మనము ఎదగడానికి మన ముందు రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి మంచి దారిలో వెళ్ళడం, రెండు చెడు దారిలో వెళ్ళడం. మంచి దారిలో వెళ్ళినవాడు నెమ్మదిగా ఎదిగినా మంచి పేరు ప్రఖ్యాతలతో ఉంటాడు. చెడు దారిలో వెళ్ళినవాడు ఎంత తొందరగా ఎదిగినా చివరికి పతనం అవుతాడు.
కష్టాల్లో ఉన్నప్పుడు నిజాయితీగా, సంపదలు కలిగినప్పుడు సాదాసీదాగా, అధికారంలో ఉన్నప్పుడు అణకువగా, కోపంలో ఉన్నప్పుడు మౌనంగా ఉండాలి. నిన్ను మర్చిపోయినోళ్లకు సైతం నువ్వు గుర్తుకొస్తే గుండెల్లో గుచ్చుకునేంత గొప్ప గెలుపు సాధించు. నీ వల్ల ఏదీ కాదు అన్నోళ్లకు నిన్ను అంచనా వేయటం ఎవరి తరం కాదు అని నీ గెలుపుతో నిరూపించు.
ఉత్సాహం వల్ల బలం అధికమవుతుంది. ఉత్సాహం కంటే బలమైనది వేరొకటి లేదు. ఈ లోకంలో ఉత్సాహం కలవానికి సాధించలేనిదంటూ ఏమీ లేదు. అందుకే ప్రతిరోజు ప్రతి క్షణం ఉత్సాహంగా ఉండడానికి ప్రయత్నం చేయండి.